Hi students, welcome to Sree Gagana Coaching Centre YouTube channel. ఈ Polycet సంబంధించి, I mean polytechnic admissions సంబంధించి చాలామందికి చాలా విషయాలు తెలియదు మ్యామ్. పేరెంట్స్ కావచ్చు, కాలేజీ వాళ్ళకి కావచ్చు, చాలామంది కొన్ని విషయాలు చాలామందికి తెలియదు. దానివల్ల ఏమన్నంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి క్లారిటీ మీకు క్లియర్గా నీట్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ Polycet అనే ప్రాసెస్ మీకు ఎలా ఉంటుందంటే, కౌన్సిలింగ్, కౌన్సిలింగ్ తర్వాత వెబ్ ఆప్షన్స్ అంటే సర్టిఫికెట్స్ వెరిఫై చేసుకోవాలి. వెరిఫై అయిన తర్వాత మీరేం చేస్తారు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ అవుతుంది. ఈ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత అంటే కాలేజీలోకి వెళ్ళి మీరు కాలేజీల్లో రిపోర్ట్ అయితే చెయ్యాలి. ఇక్కడ ప్రాబ్లం ఏమైందో చూడండి, మీరు ఒక పది ఇరవై ముప్పై ఆప్షన్లు పెట్టుకున్నారు colleges, eight nine ten eleven ఏదో ఇలా పెట్టుకున్నారు. కంప్యూటర్ ఏం చేసింది, బేస్డ్ ఆన్ మీ ర్యాంకు మీ క్యాస్ట్ బట్టి ఫస్ట్ ఆప్షన్, అది రాకపోతే సెకండ్ ఆప్షన్, అది రాకపోతే థర్డ్ ఆప్షన్, ఏదైతే మీ ర్యాంక్కి మీ క్యాస్ట్కి సీటు ఏదైతే మీరు పెట్టుకున్న ఆప్షన్ ఎక్కడైతే ఖాళీ ఉందో, ఫిఫ్త్లో పెట్టుకున్న ఆప్షన్ ఖాళీగా ఉంటే ఫిఫ్త్లో అలాట్మెంట్ అనేది జరిగిపోతుంది. ఇంక ఇవంతా ఏమీ చెక్ చేయదు ఇది. అంటే కింద ఆప్షన్స్ ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇది రాకపోతే నెక్స్ట్, ఇది రాకపోతే నెక్స్ట్ అని కంప్యూటరు మీకు ఆప్షన్స్ని చెక్ చేస్తుంది కాబట్టి ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫేజ్లో మీకు ఇప్పుడు ఒక కాలేజీ అలాట్మెంట్ జరుగున్నది. ఆ కాలేజీ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక కాలేజీ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక గవర్నమెంట్ కాలేజీలో సమ్ ఎక్స్ అనే కాలేజీలో సీట్ అయితే వచ్చింది. నువ్వు అనుకున్న బ్రాంచు సిఎంఈ అనుకున్నావు ఆ కాలేజీలో, కానీ నీకు సిఎంఈ రాలేదు, ఏదో మెకానికల్ సివిలో వచ్చింది. బట్ నీకు ఈ మెకానికల్ జాయిన్ అవ్వడము లేదా ఈ ఈ నువ్వు అనుకున్న ఈ కాలేజీ కాకుండా వేరే ఏదో ఒక కాలేజీ వచ్చింది, నువ్వు అనుకున్న బ్రాంచ్ కాకుండా ఏదో ఒక బ్రాంచ్ అయితే నీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చింది. బట్ నీకు అది జాయిన్ అవ్వడం ఇష్టం లేదు. అప్పుడు నువ్వేం చేయాలంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేయాలా వద్దా అనే డైలమాలో ఉంటారు. ఎందుకు వెళ్ళి జాయిన్ అవ్వడం, నాకు ఈ వచ్చిన సీటు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు నాకు నచ్చలేదు, నేను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పెట్టుకుంటాను అనేసి అంటారు చాలామంది స్టూడెంట్స్. ఇక్కడ ఒక ప్రాబ్లం వచ్చింది చెప్తాను చూడండి. ఫస్ట్ ఫేజ్లో మీకు అలాట్ అయిన సీటు జాయిన్ అంటే కాలేజీలో వెళ్ళి జాయిన్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ చెప్తాను. జాయిన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీకోసం ఈ సీట్ని రిజర్వ్ చేసుంటారు. మీరు కాలేజీలో వెళ్ళి రిపోర్ట్ కానీ చేస్తే, అంటే మీరు నెట్లో నుంచి ప్రింట్ తీసుకొని కాలేజీలో వెళ్ళి రిపోర్ట్ చేస్తే మీకు వచ్చిన ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చిన సీటు రిజర్వ్డ్లో ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో నువ్వు జాయిన్ అయినా కూడా you can eligible for second phase. నువ్వు ఇప్పుడు అక్కడ వెళ్ళి జాయిన్ అంత మాత్రాన నువ్వు ఆ కాలేజీకి వెళ్ళాలని ఏమి కన్ఫర్మేషన్ ఏం కాదు. నువ్వు వెళ్తావు, జాయిన్ అవుతావు, క్లాసెస్కి అయితే వెళ్తూ ఉంటావు, ఫీజెస్ కానీ ఏమి కానీ పే చేయవు. ఓ జస్ట్ ఓన్లీ కాలేజీలో వెళ్ళి ఆ ఒరిజినల్ టీసీ ఒకటి ఇచ్చేసి కాలేజెస్కి వెళ్తూ ఉంటావు. సెకండ్ ఫేజు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరేం చేస్తారు, మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మళ్ళీ వెబ్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటాం, ఏదో ఒక మూడో నాలుగో ఏదో ఇప్పుడు సెలెక్ట్ చేస్తాం. ఇలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నీకు ఈ సెలెక్ట్ చేసిన ఆప్షన్స్లో నుంచి ఏ ఫస్ట్ ఫస్ట్ది కానీ రాకపోతే రెండోది, రెండో పెట్టుకున్న ఆప్షన్ రాకపోతే మూడోది, అలా ఏదో ఒక ఆప్షను సెలెక్ట్ అయితే ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చిన సీటు క్యాన్సిల్ అవుతుంది. Automatic cancellation of first phase seat. First ఫేజ్లో వచ్చిన సీటు నువ్వు క్యాన్సిల్ చేయకుండానే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే క్యాన్సిల్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వు సెకండ్ ఫేజ్లో ఏవైతే పెట్టుకున్నావో ఆప్షను, ఆ ఆప్షన్స్లో నుంచి నీకు ఒక కాలేజ్ అనేది అలాట్మెంట్ జరుగుతుంది. ఓకేనా? ఇది ఒక కేసు. ఇంకొక కేసు ఏమంటే నువ్వు సెకండ్ సెకండ్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో పెట్టుకున్న ఆప్షన్స్లో ఏది రాలేదమ్మా, ఫస్ట్ ఇది రాలా, సెకండ్ రాలా, థర్డ్ రాలా, ఫోర్త్ రాలా, ఏది రానప్పుడు నీకేమవుతుందంటే ఫస్ట్ ఫేజ్లో ఉన్న ఆప్షను నువ్వు వెళ్ళి రిజర్వేషన్ రిజర్వ్ చేసుకున్నావు కాబట్టి ఆ సీటు నీకు అలానే ఉంటుంది. ఓకేనా? ఇందుకోసం మీరు వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో మీరు ఎందుకు రిపోర్ట్ చేయాలంటే రీజను, మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఎటువంటి సీటు అలాట్ కాకపోతే ఫస్ట్ ఫేజ్లో ఉన్న సీటు మీకు రిజర్వ్లో ఉంటుంది. ఎప్పుడు మీరు కానీ వెళ్ళి ఇప్పుడు కాలేజీలో రిపోర్ట్ చేస్తే, ఒకవేళ మీరు ఇప్పుడు కానీ కాలేజీలో వెళ్ళి report, if you are not report first ఫేజ్లో Not report to the college. ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్లో వెళ్ళి చేరకపోతే ఏమవుతుందంటే అది వేకెన్సీ టు సెకండ్ ఫేజ్, అది సెకండ్ ఫేజ్కి వేకెన్సీ కింద చూపించేస్తారు. ఆ సీటుని ఎవరో ఒకరు సెకండ్ ఫేజ్లో అలాట్మెంట్కి తీసుకుంటారు కాబట్టి మీకు ఆ సీటు రిజర్వ్ అనేది చేసి పెట్టరు. ఎప్పుడు చేసి పెట్టరు? మీరు not report అయితే, మీరు ఇప్పుడు కానీ వెళ్ళి జాయిన్ కాకపోతే ఆ సీటుని సెకండ్ ఫేజ్లో ఎవరికో ఒకరికి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు ఇప్పుడు వెళ్ళి రిపోర్ట్ అయితే చెయ్యండి, ఓకేనా? ఇప్పుడు రిపోర్ట్ చేసి యూ మీరు సెకండ్ ఫేజ్లో మళ్ళీ కూడా వెబ్ ఆప్షన్స్కి మీరు పెట్టుకోవడానికి ఎలిజిబుల్. ఇప్పుడు రిపోర్ట్ చేసినా కూడా సెకండ్ ఫేజ్ అనేది పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇంకా ఇంకొన్ని స్పెషల్ కేసెస్ ఉంటాయి. అసలు నీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు పూర్తిగా వద్దనమాట, అస్సలు వద్దు అంటే సెకండ్ ఫేజ్లో నీకు ఏది రాకపోయినా కూడా పర్లేదు, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అయితే నాకు అసలు వద్దే వద్దు అనుకున్న వాళ్ళు రిపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొంతమంది నాకు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు ఓకే పర్లేదు, సెకండ్ ఫేజ్లో ఏది రాకపోతే నాకు ఈ సీటు ఉంటే చాలు అని అనుకునే వాళ్ళు మాత్రం వెళ్ళి కంపల్సరీగా రిపోర్ట్ చేయండి, ఓకేనా? అంటే ఫీజు మటుకు ఎటువంటి ఫీజు పే చేయొద్దండి. ఓన్లీ సర్టిఫికేట్స్ జిరాక్స్, టీసీ మాత్రం ఒరిజినల్ తీసుకుంటారు, అది మాత్రం ఇచ్చేసేయండి. కొన్ని ప్రైవేట్ కాలేజెస్ అయితే కొంత అమౌంట్ అయితే తీసుకుంటారు, మామూలుగా అయితే తీసుకోకూడదు రూల్ ప్రకారము. ఒకవేళ వాళ్ళు తీసుకుంటే మటుకు అది మీరు మాట్లాడుకోండి. రూల్ ప్రకారం అయితే ఎటువంటి అమౌంట్ అయితే పే చేయకూడదు. మేము అంటే సెకండ్ ఫేజ్లో వేరే మార్చాల మారాలనుకున్నాము అని చెప్తే వాడు ఫీజు అయితే ఏం తీసుకోరు. లేదు ఒక థౌజండ్ అలా పోతే పోయింది, ఏమైనా అడ్వాన్స్ అమౌంట్ ఏదైనా కట్టమంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ పోతే పోయింది అనుకుంటే పే చేయండి. కానీ ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే గవర్నమెంట్ కాలేజీలో ఇవ్వండి, కానీ ప్రైవేట్ కాలేజీలో ఇస్తే మటుకు కొద్దిగా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుందమ్మా. అది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. ఈ సెకండ్ ఫేజ్లో కూడా ఆప్షన్స్ మీరు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఫస్ట్ ఫేజ్లో లాగా నీకు ఇష్టం వచ్చినట్టు ఇరవై ముప్పై పెట్టినట్టు సెకండ్ ఫేజ్లో పెట్టకూడదు. అది సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అవి ఎలా జాగ్రత్త పడాలో నేను సపరేట్గా సెకండ్ ఫేజ్కి సంబంధించి ఒక వీడియో చేస్తాను. సో మీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. మన ఛానల్ స్టేట్లో ఉన్న అందరి స్టూడెంట్స్కి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది మనం చెప్పే ఇన్ఫర్మేషన్.
అది ఈ ఇన్ఫర్మేషన్ తెలియక చాలామంది చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. అవన్నీ అలా ఫేస్ చేయకూడదంటే మనం ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, నేను నేను ఇచ్చే సజెషన్స్ అనేటివి మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరేం అమౌంట్ అవంతా ఏం పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీకు యూజ్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ కాబట్టి మీరు కంప్లీట్గా డిప్లొమా త్రీ ఇయర్స్ బీటెక్ అయ్యేంత వరకు ఈ ఛానల్లో మీకు చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకెవరైనా Polycet పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.